Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. సో ఇక్కడ కోడలను అయితే బేరం చేస్తున్నారు చూడండి.
లేలే అది ఇప్పుడు పేదే ఒకటి ముఖం పట్టుకొని దాన్ని
మరి పళ్ళు అయితే ఉడిపిందంట అది.
ఏతే లేదులే, చూసుకో మనకి. ఒకటిన్నర ఏనా నేను చెప్పాను బేరం నీకు. ఇరవై ఒకటిన్నర. ఐదు పైన ఐదు పైన అడుగురా బేరం, ఐదు పైన చెప్తు బేరం, ఐదు
తిరుగుతాయి ఇంకా అవంతే.
దూరం రావాలి రేటుకి. లక్ష ఇరవై ఒకటిన్నర.
చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి అయితే లక్ష ఇరవై ఒకటి నరకైతే అడుగుతున్నారు.
ఇరవై తొమ్మిది కూడా పోతా.
అతని లక్ష ముప్పై చెప్తున్నాడు, లాస్ట్ అయితే ఇరవై తొమ్మిదికి అయితే ఇస్తా అంటున్నాడు.
ఐదు పైన అడిగితే ఇస్తానా? ఐదు కడుతాను ముప్పై తొమ్మిది, ఐదు పైన వద్దు బేరం. ఐదు పైన అడుగుతుంటా బేరం చెప్తా. లేదు చెప్తున్నా.
ఐదు పైన పోయి నానాడు అమ్మాలి అమ్మ లంగ
ఐదు లేదు, ఇది ముప్పై పైన మళ్ళా ఏమి పండ్లు తిరుగుతుండ్లు ఏమి అలా పోతావు. ముప్పై పైన మళ్ళా అడ్డలు లేవు బస్సులు.
మరి బేరం అయితే నడుస్తుంది, ఇంకా చూద్దాం.
ఏం చెప్పినా ఐదు పైన అడిగితే ఇరవై రెండు. కాదు, ఎనిమిదిన్నర పడిపోతా. బేరం తిరిగి తక్కువ బేరం కడడానికి ముప్పై లోపల ముప్పై లోపల ఎవరు చెప్పలే దగ్గర ఏ తెలుసు సరే బేరం పడతావు.
ఇరవై రెండు తోలుతావా లేదా?
లేదన్నా.
మరి లక్ష ఇరవై రెండు వేలకు అడుగుతున్నారు. లక్ష ఇరవై రెండుకి అయితే ఏం లక్ష ఇరవై ఐదుకి అయితే ఇస్తా అంటున్నాడు లాస్ట్. మరి వాళ్ళకి బేరం అయితే కుదరలేదు. సో వీడియో నచ్చినట్టయితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫి నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది.